సింపుల్గా ఎక్కువ చెప్పకూడదు. ఆ, నువ్వు చెప్పి మీ అమ్మ నాన్న పేరు చెప్పావు, ఇప్పుడు నువ్వేం చదువుతున్నావో చెప్పావు. నెక్స్ట్, నీకు అన్నదమ్ములు అక్క చెల్లెలు ఎవరైనా ఉన్నారు? అన్నదమ్ములు అక్క చెల్లెలు వాళ్ళు ఒక వంట ఎవరైనా ఉంటే చెప్పండి నాకు. ముందు ఫస్ట్ వాళ్ళు రాయిస్తా. ఒక్కరే ముందు ఒక ఎవరన్నా ఉన్నారండి? ఆ, మీ ఇద్దరు రాసుకోండి, మీ ఇద్దరుకే పరిమితం. I am an only child to my parents. I am an only child to my parents. I am an only child to my parents. Full stop. I have no siblings. I have no siblings అంటే తోబుట్టువులు, వెనక ముందు పుట్టిన వాళ్ళు. I have no siblings. పలికేటప్పుడు siblings అని ఫాస్ట్ కూడా చెప్పొచ్చు. I have no siblings. S I B I L I N G S. I have no siblings. ఉన్నవాళ్ళు బ్రదర్ ఉన్నాడు, తమ్ముడు, అన్ను. I have a brother. లేదా ఇక్కడ ఒక్క నిమిషం వన్ మినిట్, వన్ ప్లీజ్. ఈ చెప్పేటప్పుడు రెండు రకాలు ఉన్నాయి. అమెరికా సిస్టంలో అయితే I have a brother, British సిస్టంలో అయితే I have got a brother. ఏమనాలి? ఐ మొన్న చెప్పాను, మొన్న క్లాస్లో చెప్పినట్టు గుర్తు నాకు. I have got a brother. ఆయన ప్రస్తుతానికి I have got a brother. చెల్లెలు లేరు, అక్కలు లేరు. I have got a brother and no sisters. I have got a brother and no sisters. చెల్లు అన్న ఉన్నాడు, I have got brothers and no sisters. ఒక అన్న ఒక చెల్లి ఉన్నారు, I have got a brother and two sisters. మీకు ఎట్లయితే అట్లా క్లియర్గా రాయండి, తప్పులు రాయకూడదు. I have got a brother and two sisters. I have got a sister and a brother. ఒక్కొక్కరైతే ఏ, ఏ అంటే ఒకటి అని లెక్క గుర్తుపెట్టుకోండి. ఏ అంటే ఏమని వన్ అని. I have got a one brother అనకూడదు. I have got a brother and have got a sister. Test కోసం ఏం రాశారు? నేను చెప్పింది రాయడం కాదు, నీకు నిజంగా ఎంతమంది ఉన్నారు? ఆ? ఆ? ఎవరు? బ్రదర్, ఇద్దరు బ్రదర్స్ అని. I have got a brother and a sister. సరిపోయింది ఒకే వాక్యంలో. I have got a brother and a sister. మళ్ళీ I have got a brother, I have got a sister రెండు సార్లు చెప్పకూడదు, ఒక దాంట్లో సరిపోయింది. అవునా? I have got a brother and a sister. Okay, మరి అందరు రాసేసారా? ఓకే, అన్నదమ్ముల గురించి చెప్పుకున్నాం అక్కడ వరకు. ఆ? ఆ, అంతే, దానికి అక్క ఎవరు చెల్లెలు ఎవరు అయితే వాళ్ళకి అవసరం లే. I have got a I have got two sisters. రెండు వచ్చినప్పుడు ఏ ఉండకూడదు. I have got two sisters.
అంతే. I have got two. ఒకటి తమ్ముడు, ఒకడు అన్నవాడు అయి ఉండొచ్చు. అవన్నీ అసలు బ్రదర్ అంటే ఒకటే ఇంగ్లీష్లో. అది అంత వివరాలు వాళ్ళకి పల్లె. వాళ్ళకి ఏంటి నిన్ను గురించి నువ్వు చెప్పమన్నప్పుడు దేని ఏమో పరీక్షిస్తారు తెలుసా? నువ్వు ఎలా మాట్లాడుతున్నావు, నీ హావభావాలు ఎలా ఉన్నాయి, ఎంత కాన్ఫిడెంట్గా నువ్వు మాట్లాడుతావో చూస్తారు. అంతేకాని మీ గురించి వాళ్ళకి ఎందుకు అవసరం లేదు కదా. మీరు ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారు, ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నారు, మీ ఉచ్చారణ ఎలా ఉంది, భయపడుతున్నావా, అసలు పనిచేయడానికి నువ్వు సిద్ధమేనా, ఇవన్నీ చూస్తారు. దానికోసం ఈ ప్రశ్న ఫస్ట్ ప్రశ్నలోనే వాళ్ళు గమనిస్తారు నువ్వు ఎంతవరకు సూటబుల్ వాళ్ళ కంపెనీకి అని. ఇది చాలా ఇంపార్టెంట్, చాలా మంది తెలియదు. దానికోసం ఈ క్లాస్ అంతా పెట్టడం. పర్సనల్ డెవలప్మెంట్ అన్నాడు సార్, అది కదా ముఖ్యం. ఒట్టి ఇంగ్లీష్ చెప్తే ఉపయోగం ఉంది. Combine with personal development. Okay, ఇప్పుడు ఏం రాస్తాం? ఇంతవరకు రాస్తాం. నెక్స్ట్ సహజంగా మనం చెప్పాల్సింది ఏంటంటే my hobbies are, మీరు ఏమి ఇష్టపడుతున్నారో చెప్పాలి. My hobbies are, my hobbies are H O B B I E S. నేనేమో స్పెల్లింగ్ తప్పులు చెప్తాను, నాకు కూడా స్పెల్లింగ్ రావు సరిగా, మీరు రాసుకోవచ్చు, జాగ్రత్త చూసి రాసుకోండి. My hobbies are రెండు చెప్పాలి. నేను ఎవరిని అడిగా చిన్నపిల్లాడిని, నీకేమి ఇష్టం రా? నాకు బజ్జీలు ఇష్టం సార్ అన్నాడు. అట్టాటి కాదు, మరి తెలియక పాపం అన్నాడు అన్నమాట, మనం నవ్వుకోవడానికి అనమాట. ఏమి ఇష్టం, మీరు ఏం ఏం చేయడానికి ఇష్టపడతారు సహజంగా అంటే నేనేదో చెప్తున్నాను కాదు, ప్రపంచంలో కల్లా మంచి అలవాటు ఏదో తెలుసా నాకు తెలిసినంత వరకు reading books and doing exercise, ఈ రెండు ముఖ్యం. నాకు పిచ్చి ఎక్సర్సైజ్ చేయకపోతే నేను పిచ్చివాడిని అయిపోతాను. గంట సేపు వాకింగ్, అరగంట సేపు డంబెల్స్ ఎత్తి వచ్చి ఇక్కడికి వచ్చాను. ఉదయం పూట ఏమీ తినను సాధారణంగా, అస్సలు తినడం ఇష్టం లే. ఒక కాఫీ తాగాను, ఇక్కడికి వచ్చి మంచినీళ్ళు తాగాను. మధ్యాహ్నమే భోజనం, రాత్రికి లిమిటెడ్గా. అందుకే క్లీన్గా ఉన్నాం మనం, చాలా ఆరోగ్యం. కాబట్టి మీరు ఏం రాసుకోవచ్చు? My hobbies are reading books and ఇంకోటి మీకు ఇష్టమైంది రీడింగ్ బుక్స్, గార్డెనింగ్ అట్లా రాసుకోవచ్చు. లేదా singing songs, watching T V. Watching T V ఒక అలవాట, చచ్చా డ్రింకింగ్ వైన్ లాగా ఉంటుంది వాచింగ్ టీవీ అంటే, అదేముంటుంది, అది ఏం అలవాట్లు, అది అలాంటి అలవాట్లు కాదు. రీడింగ్ బుక్స్, సింగింగ్ సాంగ్స్, లేదా listening to music, cooking veg curries, non veg curries, ఏదో ట్రై, మీకు ఏది ఇష్టం అయితే అది రాయొచ్చు. Okay, my hobbies are. Next ఇంకా అదైన తర్వాత సింపుల్గా చెప్తున్నాను, చాట భారతం చెప్పొచ్చు, అదంతా చెప్పి కాదు, కాన్ఫిడెంట్గా మాట్లాడించడం మనకి ఇక్కడ కావాల్సింది. మీరు ఏదేదో చెప్పి ఏదో చేయించాలని ఉద్దేశం కాదు. ఏమవుదాం అనుకుంటున్నాను వీళ్ళంటే doctor. I want to become a good therapy. వాళ్ళకి ఒకసారి చెప్దాం, ఆ తర్వాత మీ దగ్గరికి వస్తాను. I want to become a good physiotherapist. I want to become a good physiotherapist.
I want to become a good physiotherapist and do services and do services to the poor, to the poor, to the poor, P O R poor. మిగతా వాళ్ళు మీరు ఏదైనా ఉద్యోగం కోసం వెళ్తాం అనుకుంటున్నారా? I want to become a teacher, I want to become a an engineer, I want to become engineer కావాల్సిన వాళ్ళు ఎవరయ్యా? చేతులు ఎత్తండి. I want to become an engineer. Okay, ఇప్పుడు ఏం చేస్తున్నారు? చదువుతున్నారు ఆల్రెడీ ఇంజనీరింగ్? జాయిన్ అవ్వాలి. I am going to join engineering. I I am going engineering చేరే వాళ్ళు ఎవరెవరు ఒకసారి ప్లీజ్ రైజ్ your hands. మీరు ఏం చెప్పాలి? I'm going to join engineering. Engineering అన్నా అదేను. I'm going to join going to join engineering course and want to become and want to become an engineer, an engineer. చాలు, ఎక్కువ చెప్తే మళ్ళీ చెప్పలేరు. ఇంకా ఎవరైనా డిగ్రీ చదువుకునే వాళ్ళు ఏమేమి ఉన్నారు? ఎవరైనా ఉన్నారా? ఇక్కడ ఎవరు లేరు. ఓకే, ఇక ఎక్కువ టైం వద్దు, ఒక ఫైవ్ మినిట్స్ మీకు చెప్పి మైక్ మైక్ ఇస్తాను, మాట్లాడాలి. వరుసగా ఇస్తూ ఉంటాను, నిలబడి ఎక్కడ వాళ్ళు అక్కడ చెప్పేయాలి. ఇంకా దీనికి ఎక్కువ సమయం ఉండదు. ఫస్ట్ ఏమన్నా చెప్పండి. మొదట నా ఊరికి నేను చెప్తాను, నేను ఒకటే చెప్తాను. I'm Ravikumar, thirteen five fifteen years old లేదా ఎయిటీన్ ఇయర్స్ ఓల్డ్. నేను చెప్తున్నాను వినండి. ఏమన్నా? I'm Ravikumar, fifteen years old. My mom's name is Venkatalakshmi, she is a home maker. My dad's name is Narayana, he is an auto driver. I have got a